మన శుభమస్తులో అయితే ఆఫర్స్ తగ్గేదేలే.
ఆఫర్స్ తగ్గేది.
Welcome to one two three Nellore. నేనైతే ఈరోజు విఆర్సీలోని శుభమస్తు షాపింగ్ మాల్ దగ్గర అయితే ఉన్నానండి. ఎందుకు అనుకుంటున్నారా, ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అండ్ ఇక్కడ భలే ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఈ ఆఫర్స్ అన్ని కూడా మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అయితే చూడాల్సిందే.
శారీ పైట బ్లౌజు
బోలెడన్ని శారీస్, బోలెడన్ని ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. తప్పకుండా మనం శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వచ్చి షాపింగ్ అయితే ఇక్కడే చేయాలి, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయి కదా. మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే మంచి మంచి బట్టలు అయితే వచ్చేస్తాయి. ఫెస్టివల్స్కి మనం ధమాకా అనిపించాలి అంటే.
కావాలా?
హలో అండి, మీ పేరు?
సురేఖ.
ఓకే, ఇక్కడ ఎలాంటి ఆఫర్స్ నడుస్తున్నాయి అండ్ ఇవి ఏ శారీస్, ప్రైస్ ఎంత?
కుప్పడం శారీస్ వెయ్యి రూపాయలు పడుతుంది ఒక శారీస్.
ఒకటి థౌజండ్ రూపీసా? ఓకే, ఈ శారీ అయితే ఒకటి థౌజండ్ రూపీస్ అంటండి. నార్మల్గా దీని ప్రైస్ ఎంత ఉంటుంది?
కాదే పన్నెండు వందల యాభై.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి, బట్ థౌజండ్కే వస్తున్నాయి అనమాట.
పన్నెండు వందల యాభై వస్తాయి.
ఇలాంటి ఆఫర్స్ ఓన్లీ శుభమస్తులోనే నడుస్తున్నాయండి. ఖచ్చితంగా ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ నుండి అయితే స్టార్ట్ అవుతున్నాయి. శారీస్ కావచ్చు, కిడ్స్ వేర్ మొత్తం కూడా ఆఫర్స్ అన్ని సూపర్ గా నడుస్తున్నాయి. అండ్ ఈ శారీస్ చూసుకో చూసుకోవచ్చు, మీకు కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. అవునా?
అవును మేడం, కలర్స్ వస్తాయి.
ఇవన్నీ ఒకటే శారీస్ అవునా?
ఆ, ఒకే మోడల్ వస్తుంది, కలర్స్ వేరు వస్తాయి, ఒకే డిజైన్
సో చూసారు కదా, మనకి జనవరి ఫిఫ్టీన్త్ వరకు అయితే ఈ ఆఫర్స్ అనేది నడుస్తూ ఉంటాయి అనమాట.
చూపిస్తా.
తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ తో వచ్చి ఈ శారీస్ అయితే మీరు తీసుకెళ్ళచ్చు. ఓన్లీ శారీసే కాదండి, ప్రతి ఒక్క డ్రెస్ పైన అండ్ దుపట్టాస్ పైన కూడా ఇక్కడ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి.
ఇదండి.
ఈ శారీస్ చూడొచ్చు, చాలా బాగుంది. సూపర్ డిజైన్ గా రిచ్ లుక్ తో అయితే ఉందండి. మనం చూసుకోవచ్చు. నార్మల్ అప్పుడైతే ఇలాంటి ఆఫర్స్ నడవు. ఆఫర్స్ నడిచినప్పుడే మనం ఇలాంటి శారీస్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఉన్నాయండి, మనం డ్రెస్ కావచ్చు అండ్ కిడ్స్ వేర్ లో టీ షర్ట్స్, ప్యాంట్స్ ఇవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను. అన్ని కూడా ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇదేం శారీ అమ్మా?
అది కూడా కుప్పడం శారీస్.
కుప్పడం శారీ అయితే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్. ఈ శారీ అయితే one plus one offer. Marriage functions కి కావచ్చు, ఈ శారీ అయితే సూపర్ గా ఉంటుంది. తప్పకుండా త్వరగా వచ్చి ఈ శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ బ్లాంకెట్స్ చూసారు కదా, వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ బ్లాంకెట్స్ ఎంత ప్రైస్ కి ఎన్ని అనుకుంటున్నారు కదా, థౌసండ్ రూపీస్ కి ఫోర్ బ్లాంకెట్స్ అయితే ఇస్తున్నారు అనమాట. ఇలాంటివి ఇంకో త్రీ ఇస్తారు. చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. అండ్ మనకి నైట్ టైమ్స్ వెచ్చగా ఉండాలి అంటే ఖచ్చితంగా మనకి ఇలాంటివి ఉపయోగపడతాయి. బాగున్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ పిల్లలకి అయితే ఇలా ఉన్నాయి డోరేమోన్. అండ్ మనకి ఈ జాకెట్స్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. ఎయిట్ హండ్రెడ్ కి టూ వస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. మనం శారీస్ మీదకి సింపుల్ గా ఎలి ఎలాంటి స్టిచెస్ చేయించుకోకుండా ఇలాంటివి అయితే చాలా ఫ్యాషన్ గా ఉన్నాయి, నీట్ గా ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా చాలా రకాల జాకెట్స్ అయితే ఉన్నాయి అనమాట.
ఈ ఫోర్ నైట్ డ్రెస్సెస్ వచ్చేసి బాయ్స్వి థౌజండ్ రూపీస్ అనమాట. అంటే నైన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే ఈ ఫోర్ నైట్ డ్రెస్సెస్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ స్కర్ట్స్ చూసారా, ఇవెంత?
Three ninety nine.
Three ninety నైన్కి ఫోర్ పీసెస్, త్రీ నైంటీ నైన్కి అయితే ఫోర్ పీసెస్ అనమాట. సో ఇవి వచ్చేసి టూ నైంటీ నైన్కి త్రీ పీసెస్.
Two ninety నైన్కి త్రీ పీసెస్.
సో చాలా బాగున్నాయి నైట్ డ్రెస్, పిల్లలకి కంఫర్ట్గా చాలా బాగున్నాయి. ఈ నైటీస్ చూసారా, క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇవి టూ నైటీస్ అయితే వస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి. మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. సో చాలా సింపుల్గా ఉన్నాయి. నైట్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ త్రీ నైట్ డ్రెస్సెస్లో వచ్చేసి మనకి థౌసండ్ రూపీస్కి అయితే ఉన్నాయండి. అండ్ ఎం సైజ్ నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి నైట్ డ్రెస్సులు కానీ నైటీస్ కానీ, అండ్ ఉమెన్స్కి శారీస్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, కిడ్స్ వేర్లో పిల్లలకి గౌన్లు కావచ్చు, అన్నీ కూడా ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. కంపల్సరీగా మనం వచ్చేసి ఇక్కడ గిఫ్ట్స్ కూడా దోచేయచ్చు. హలో, మా మీ పేరు?
లలిత మేడం.
ఓకే, ఇందులో ఏమైనా ఆఫర్స్ నడుస్తున్నాయా?
ఆఫర్ నడుస్తున్నాయి మేడం. త్రిబుల్ నైన్కి త్రీ పీసెస్ వస్తాయి ఇవి ఆఫర్ బ్లౌజెస్.
ఓకే, మీకు ప్యాంట్ కూడా ఉంటుంది విత్ దీనికి.
Pant three two pieces sets ఇవి.
ఓకే, సో చూసారు కదా, డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో కూడా ఆఫర్స్ ఉన్నాయన్నమాట. మనం ఇవి ఫంక్షన్స్కి కావచ్చు, డైలీ వేర్కి కూడా వేసుకోవచ్చు, అంటే బాగుంటుంది బయటికి వెళ్ళినప్పుడు అలా వేసుకోవచ్చు. మీకు డ్రెస్ కూడా నేను చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ప్యాంట్ ప్యాంట్
చూసారా? అండ్ ఈ కలర్ అయితే ఇంకా లుక్ చాలా బాగుంది.
ప్యాంట్ కూడా కంఫర్ట్గా వస్తుంది.
విత్ కాటన్ బాగుంటుంది. ఈ చిల్డ్రన్స్ టీ షర్ట్స్ అయితే ఎయిట్ అండి. అండ్ దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? Four ninety nine rupees అండి.
Christmas, Sankranti, new year సందర్భంగా మెన్స్లో చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఈ టీ షర్ట్స్ వచ్చేసరికి ఇప్పుడు bottle pack T shirts,
ఇప్పుడు ట్రెండ్ అండి.
fancy type, plain, button, without button అండి.
ఓకే,
థౌజండ్ ఫోర్ వస్తుంది ఆఫర్, స్పెషల్ ఆఫర్.
ఇవన్నీ కూడా అంటే ఈ ఫోర్ వస్తాయి అన్నమాట థౌసండ్ రూపీస్ పెడితే. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్కి త్రీ త్రీ టీ షర్ట్స్ అనమాట. చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీ పరంగా అయితే సూపర్ అనుకోవచ్చు, ఎందుకంటే క్వాలిటీ అంటే శుభమస్తు, శుభమస్తు అంటే క్వాలిటీ, ఇది అందరికీ కూడా తెలుసు. అండ్ షర్ట్స్ వచ్చేసి ఫైవ్ షర్ట్స్ ఫైవ్ షర్ట్స్ వచ్చేసి thousand rupees, thousand.
Thousand five shirts అండి, ఎక్కడా లేని ఆఫర్ ఇది.
చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఫాస్ట్గా వచ్చేసి ఇక్కడైతే మనం క్లాత్స్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ చొక్కా బిట్స్ అవన్నీ కూడా కుట్టించుకుంటూ ఉంటారు కదా చాలా మంది, ఇలా కొనలేని వాళ్ళు, అవి కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం మెన్స్లో చూసుకుంటే కనుక ఇదైతే జోడీ ప్యాక్ అండి. ఇవి థౌజండ్కి వచ్చేసి త్రీ బాక్స్లు అయితే వస్తాయి అనమాట, త్రీ జోడీ ప్యాక్స్. ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఇప్పటికిప్పుడు అయిపోదండి, జనవరి ఫిఫ్టీన్త్ వరకు అయితే మనకి ఈ ఆఫర్స్ అయితే నడుస్తూ ఉంటాయి. మీరు హ్యాపీగా మీ ఫ్రీ టైంలో అయితే వచ్చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. థౌజండ్కి అయితే చాలా మేలు కదా. అండ్ ప్యాంటు షర్టు రెండు వచ్చేస్తాయి ఒకే దాంట్లో. హలో అండి హఫీజ్ గారు, మన శుభమస్తు షాపింగ్ మాల్లో ఆఫర్స్ గురించి అండ్ ఏ డేట్ వరకు నడుస్తాయని చెప్పేసి మన వన్ టూ త్రీ nellore వాళ్ళ కోసం తెలియజేయండి.
Hi. Okay, సార్, మనకి భలే పండగలు భలే బహుమతులు అని చెప్పేసి కొత్త కాన్సెప్ట్ పెట్టున్నాము. ఇప్పుడు ఈ సందర్భంగా మనకి అన్ని ఫ్లోర్లలో, అన్ని సెక్షన్స్లో కూడా కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా వచ్చున్నాయి. న్యూ కలెక్షన్స్ ప్రతి ఫ్లోర్లో కూడా one plus one, one plus two, one plus three ఇలాగా మోర్ దెన్ ఆఫర్స్ వచ్చున్నాయి. మీరు జనవరి ఫిఫ్టీన్త్ వరకు కూడా ఈ ఆఫర్స్ అన్నీ కూడా నడుస్తాయి. మీకు forty electrical bikes and two cars అయితే మనం గిఫ్ట్స్ ఇస్తున్నాము. అవి లక్కీ డ్రాలో మాత్రం విన్ అవ్వాల్సి వస్తుంది. అయితే ప్రతి రోజు జరిగే లక్కీ డ్రాలో మనకి బైక్ అనేది, ఎలక్ట్రికల్ బైక్ అనేది వస్తుంది. అండ్ టూ డేట్స్లో మాత్రం ఎలక్ట్రికల్ స్కూటీస్ డైలీ డ్రా అండి. కార్స్ వచ్చేసి మనకి ఈ మంత్లో టూ డ్రాస్ జరుగుతాయి. ఆ టూ డ్రాస్లో కూడా మనకి కార్స్ వస్తాయి. ప్రజెంట్ అయితే అన్నీ కూడా ఆఫర్స్లో నడుస్తూ ఉన్నాయి. మోర్ దెన్ ఆఫర్స్ ఉన్నాయి. కలెక్షన్ కూడా న్యూ కలెక్షన్ అండి. డ్రెస్సెస్లో కూడా ఫెస్టివల్కి సంబంధించి డ్రెస్సెస్ కూడా మోర్ దెన్ కలెక్షన్స్ వచ్చున్నాయి. గాగ్రాస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్, ఇలా వెస్ట్రన్ వేర్, అలా ప్రతి దాంట్లో కూడా మనకి మోర్ దెన్ ఆఫర్స్ ఉన్నాయి. One plus one, one plus two, one plus three ఇలాగా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయండి, బహుమతులు గెలుచుకోండి.
ఓకే, సో చూసారు కదండి, సార్ సింపుల్ కట్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసారు. మన శుభమస్తు షాప్ షాపింగ్ మాల్లో అయితే న్యూ కలెక్షన్ అండి, చాలా బాగుంది. ఎందుకంటే చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, కొత్త కొత్త పండుగలు అండ్ కొత్త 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 డ్రెస్సులు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను.